హాయ్, నేను మీ Palleturi Maruthi. ఇవాళ నేను మీకు బఠానీలు కూర చేసి చూపిస్తాను. ఇగోండి, ఒక గ్లాస్ బఠానీలు సందకా నానబెట్టుకుని పొద్దున్నే ఉడకబెట్టుకున్నాను. ఇగో మెత్తగా ఉడకబెట్టుకున్నాను నేను. సందకాడ నానబెట్టుకున్నాను, ఇప్పుడు ఉడకబెట్టుకున్నాను. ఒక 3 పెద్ద ఉల్లిపాయలు ఇంకా బారుగా చీరుకులు చేసుకున్నాను. ఒక 2 పచ్చిమిరకాయలు చీరుకున్నాను. మసాలాకి ధనియాలు, జీలకర్ర, ఎల్లుల్లిపాయ, అల్లం ఈ 4 మసాలా వేసి పెట్టుకున్నాను. పొయ్యి మీద మూకుడు పెట్టుకుని ఆయిల్ వేసుకుని వీట్ చేసుకుంటున్నాను. చాలా సింపుల్గా అయిపోద్దండి బఠానీ కర్రీ. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చపాతీలకు కూడా చాలా బాగుంటుంది. ఆయిల్ వీటెక్కింది. ఇందులో పచ్చిమిరకాయలు వేసేసుకుందాము. ఈ పచ్చిమిరకాయలు వేగిపోయినాయి. ఇప్పుడు ఇందులో ఈ ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుందాము. బాగా దోరగా ఏగనివ్వాలి. ఇందులో కొంచెం కళ్ళుప్పు వేసుకుంటున్నాను, త్వరగా ఏగిపోతాయి ఉల్లిపాయలు. నేను ఆల్రెడీ బఠానీల్లో కూడా ఉప్పు వేసి ఉడకపెట్టుకున్నాను. ఉల్లిపాయ దోరగా ఏగిపోయిందండి. ఇప్పుడు ఇందులో ఈ బఠానీలు ఉడకబెట్టి పెట్టుకున్న బఠానీలు వేసుకుందాము. నీళ్ళు ఉంచి పెట్టుకున్నాను నేను శుభ్రంగా. ఈ బఠానీలు ఇందులో వేసేసుకుందాము. బఠానీలు ఇప్పుడు శుభ్రంగా మిక్స్ చేసుకుందాము. ఈ బఠానీలు కూడా కొంచెంసేపు నూనెలో మగ్గనివ్వాలి, ఒక 10 నిమిషాలు. అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉండాలి, వేసి ఇలా వదిలేయకూడదు. ఇప్పుడు ఇందులో చిటికెడు పసుపు వేసుకుందాము. ఈ బఠానీలు నూనెలో బాగా మగ్గినాయండి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడగా కారం వేసుకుంటున్నాను. నేను ఒక స్పూన్ వేసుకుంటున్నాను, మీరు చూసి వేసుకోండి మీకు సరిపడగా.
ఇప్పుడు ఇందులోనే నీళ్ళు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ నీళ్ళలో బాగా ఉడకనివ్వాలి ఉల్లిపాయ, బఠానీ. ఇప్పుడు మూత పెట్టుకుందాము. కొంచెం ఉడకనిద్దాం మూత పెట్టుకుని. ఒకసారి మూత తీసి చూద్దాము. ఒకసారి కలవబెట్టుకోవాలి. ఇది ఒకసారి ఉప్పు చూసుకుందాము. నాకు ఉప్పు సరిపోయింది, మీకు సరిపోకపోతే ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకోవచ్చు. మళ్ళీ మనం మూత పెట్టేసుకుందాము. ఇగో చూడండి, నీళ్ళన్నీ ఎగిరిపోయినాయి. ఇప్పుడు లాస్ట్లో ఒక స్పూన్ మసాలా, ఇందాక చూపించాను కదా, మసాలా వేసుకుని కలుపుకోవాలి. ఒక 5 నిమిషాలు ఈ మసాలా మగ్గనిద్దాము. అంతే అండి, రెడీ అయిపోయింది. ఈ కూర రైస్లోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share and subscribe. Stove ఆపేసుకుందాము.